మాది పెంట్ హౌస్, మీ అందరికీ తెలుసు కదా. అయితే ఈ లైటింగ్ ఇదంతా మా దగ్గర ఎప్పుడూ ఉంటుంది సెటప్. యాక్చువల్గా ఏంటంటే ప్రతి దీపావళికి కార్తీక మాసం అన్ని రోజులు మేము ఈ లైటింగ్ పెట్టుకుంటాము ఇంటికి. ఇలా రోప్ లైట్ అంతా పెట్టేసుకుంటాం అన్నమాట. అయితే మా ప్లాన్లో ఈ హల్దీ అట్లా ఏం లేదు, అనుకోకుండా అన్ని అలా సెట్ అయిపోయాయి పాప విషయం వరకు. ఇంకా అవుట్డోర్ షూటింగ్ కానీ ఈ ఫంక్షన్ కూడా చిన్నగా అనుకున్నాము, కానీ మా లెవెల్లో మాకు చాలా గ్రాండ్గా జరిగినట్టు అనిపించింది. అయితే ఇప్పుడు ఈ హల్దీ ఫంక్షన్కి డెకరేషన్ మొత్తం ఇక్కడ ప్లాంట్స్ ఉన్న ఏరియాలోనే చేసాము. అవన్నీ ప్లాంట్స్ తీసేసి సైడ్కి పెట్టేసి ఇంక ఇట్లా సర్కిల్ షేప్ అదంతా మేము డిజైన్ చేయించుకున్నాం అనమాట ఈ డెకరేషన్ వాళ్ళతో. ఆ పైన క్లాత్, ఆ హ్యాంగింగ్ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అవి మేము బేగం బజార్లో కొనుక్కొచ్చామన్నమాట. ఆ శారీ వచ్చేసి ఈ షిబోరి షేడ్స్ లో దొరికింది, స్కై బ్లూ పింక్ అది. దానికి వైర్ల మీద వేసేసి వాటిని అట్లా హ్యాంగ్ చేసాము. అది చాలా రిచ్ లుక్ వచ్చింది అనమాట. యాక్చువల్గా అంతకుముందు చాలా ఎంటీగా ఉంది, బోర్గా అనిపించింది అనమాట ఈ డెకరేషన్ అంతా. అవి పెట్టాక చాలా లుక్ వచ్చింది ఫోటోషూట్ లో కూడా. ఇంకా ఇదంతా డెకరేషన్ వాళ్ళతో మేము సెట్ చేయించుకున్నాము. మాకు ఇట్లా సర్కిల్లో కావాలి, ఎల్లో షేడ్ ఉండాలి, బ్యాక్గ్రౌండ్ గ్రీన్ రావాలి అని చెప్పేసి. ఎందుకంటే ఫోటోషూట్ కి main colours important, colour combinations. So దాన్ని బేస్ చేసుకొని మేము ఇట్లా సెట్ చేయించుకున్నాము. ఇది ఓవరాల్ గా డెకరేషన్ అన్నమాట. ఇంకా అనుకోకుండా ఊరు నుంచి కూడా అందరూ ఫంక్షన్ టైంకి కాకుండా హల్దీ రోజే వచ్చేసారు. అంటే ముందు రోజు పెట్టుకున్నాము. యాక్చువల్గా మేము ఫంక్షన్ రోజే పెట్టుకుందాం అనుకున్నాము హల్దీ కూడా. కాకపోతే పాప బాగా అలసిపోతుంది, మళ్ళీ అన్ని డిలే అయిపోతాయి అని చెప్పేసి ఫోటో షూట్ కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఈవినింగ్ టైంలో పెట్టుకున్నాము 4:35 అప్పటి నుంచి. సో ఫోటో ఆ లైటింగ్ లో ఫొటోస్ బాగా వచ్చాయి. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరూ అనుకోకుండా ఊరు నుంచి కూడా ముందు రోజే వచ్చారు. యాక్చువల్ గా వాళ్ళకి అకామిడేషన్ ఎలాగా ఏంటి అని భయపడ్డాము. కాకపోతే ఫోటోగ్రాఫర్ వాళ్ళకి మేము ఫంక్షన్ చేసే క్లబ్ హౌస్ లోనే ఒక 4 రూమ్స్ ఉన్నాయన్నమాట. అక్కడ రెంట్కి తీసేసుకున్నాము. వాళ్ళు అక్కడ ఉండిపోయారు. ఇంకా తమ్ముడు వాళ్ళ ఇల్లు మా పక్కనే కాబట్టి ఇంకా వచ్చిన రిలేటివ్స్ అందరూ కొంతమంది అక్కడ పడుకున్నారు, కొంతమంది మా దగ్గర ఉన్నారనమాట, మా ఇంటి దగ్గర. సో ఇంకెక్కడ ఏ ఇబ్బంది అవ్వలేదు, అంతా చాలా బాగా జరిగింది. అది ఏమైనా అనుకోండి, మా పాప వరకు వచ్చేసరికి ఏ ఇన్సిడెంట్ I mean A event start చేసినా తనకంటూ అన్ని చక్కగా అమిరిపోతాయి ఆ టైంకి. అది మేము బాగా నమ్ముతాము. సో ఈ ఫంక్షన్ విషయంలో కూడా అలాగే అయింది. తన అవుట్ఫిట్ వరకు వచ్చేసరికి ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ ఎల్లో. ఎప్పుడో నేను అసలు హల్దీ మా ప్లాన్ లో లేదు కాబట్టి నేను షాపింగ్ కూడా ఏం చేయలేదు. ఎప్పుడో ఒకటి కుట్టించి ఉంచాను, అది తనకు వేయలేదన్నమాట. ఇంకా అది అలా సెట్ చేసేసాను తనకి. పైన మల్టీ కలర్ బ్లౌజ్ ఉంటే అలా సెట్ చేసా. అసలు దీని మీద కాదది, కానీ అలా సెట్ చేసేసాను. దుపట్టా ఎక్కడ దొరకలా నాకు యాక్చువల్ గా. ఇంకా నా దగ్గరే ఉన్నటువంటి దుపట్టాల్లో ఒకటి సెట్ చేశాను. ఇది ఫోటోషూట్ పర్పస్ కోసమే మేము కాన్సన్ట్రేట్ చేసింది, అందుకని చెప్పేసి డార్క్ కలర్స్ ఎక్కువ వాడాము. సో ఫొటోస్ కూడా అంతే బాగా వచ్చాయి. ఇది హల్దీ సెట్ ఏదైతే ఉందో అవి ఫస్ట్ నేను వేరే మోతీస్తో వచ్చింది తెచ్చాను. అది ఫొటోస్ లో అంత బాగా కనిపించదని ఫోటోగ్రాఫర్ సజెస్ట్ చేశాడు, ఫ్రెండే కాబట్టి. ఇంకా తనే బయటకు వెళ్ళి షాపింగ్ చేసి తీసుకొని వచ్చాడు. ఇవి కూడా బాగా లుక్ ఇచ్చాయి డ్రెస్ కి. ఇంకా ఏమీ రెడీ అవ్వలేదు తను, జస్ట్ అట్లా దూకొని క్లిప్ పెట్టేసుకుంది అంతే. సింపుల్ గా రెడీ అయిపోయింది వితౌట్ ఎనీ మేకప్ అన్నమాట. చాలా క్యూట్ గా ఉంది కదా. ఇంకా అలా హ్యాపీగా ఈ హల్దీ ఫంక్షన్ కూడా ఎంజాయ్ చేసాము. అయితే మొత్తం అయిపోయేసరికి ఆల్మోస్ట్ డిన్నర్ టైం అయిపోయింది, నైట్ టైం అయిపోయింది. మామూలుగా స్టార్ట్ చేసిన టైంలో అందరూ రిలేటివ్స్ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు స్నాక్స్ పెట్టాము. అవి స్నాక్స్ తిన్న తర్వాత ఇంక ఈవెంట్ స్టార్ట్ చేసుకున్నాము. ఫోటోషూట్ అంతా జరిగింది బాగా. ఫోటోషూట్ అవుట్డోర్ అంటే ఈ హల్దీకి వచ్చేసి ఆ డెకరేషన్ చేసిన పార్ట్ కాకుండా బయట వైపు ఫ్రెండ్స్ తో అందరితో కలిసి ఫొటోస్ డిఫరెంట్ డిఫరెంట్ గా జంప్స్ చేస్తూ అట్లాగా డిఫరెంట్ పోజెస్ తో ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో అందరితో దిగామన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ డిన్నర్ టైం అయిపోయింది. అప్పటికి మాకు డిన్నర్ ప్లాన్ లేదు. సో సడన్ గా అప్పటికప్పుడు అనుకోకుండా ఒక వంట అతన్ని పిలిపించేసి కింద ఒక కర్రీ ప్రిపేర్ చేయించేసాము. ఇంకా ఇంట్లో ఏదో పికిల్ ఉంటే అది వేసి పెట్టాము. ఈ విషయంలో ప్లానింగ్ ఉంటే బాగుండేది అనిపించింది. బట్ త్వరగా అయిపోతుంది, సో డిన్నర్ వరకు ఎవరు ఉండరు అన్నది మేము అనుకున్నాము. ఎందుకంటే అంతసేపు ఫోటోషూట్ అవుతుంది, అంతసేపు ఫొటోస్ ఈ స్నానం చేయించడం ఇవి అవుతాయని మేము అనుకోలేదు. బట్ కానీ ఓవరాల్ గా మంచిగా జరిగింది, గ్రాండ్ గా. అసలు ఏదో నలుగురు వస్తారేమో అనుకున్నాము, చాలా మంది వచ్చారు. చక్కగా తన్ని బ్లెస్ చేశారు. మేము కూడా అంతే ఎంజాయ్ చేసాము. చిన్నపిల్లల్లాగా ఫోటోషూట్ లో పార్టిసిపేట్ చేసేసి హ్యాపీగా అన్ని జంపింగ్స్ చేయడము, డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్ తో.